లేదన్నా, ఇప్పుడు ఇప్పుడు జరిగినట్టు.
అదే తెల్లవారుజామున పెట్టారు.
ఇది అయిపోదు.
ఏంటి లేవు, అన్నీ కలిసేసినారు.
పిల్లలకు సంబంధించిన పరీక్ష.
ఈ రూమ్ ప్రస్తుతానికి తెలుసు. ఆ రూమ్లో ఏముంది?
ఏం దాని నుంచి ముట్టు అదొకటే.
అవి తగులుకోకూడదు. ఈడే కాదు, ఏడన్నా సచ్చింది.
రే బాబు, ముట్టుకోకూడదురా.
అడగండి సార్, కాకపోతే బీగాలు వాళ్ళు వస్తున్నారు సార్. ఇప్పుడు వాళ్ళు వచ్చి
ఏమి మార్క్స్ మేము ఇవన్నీ పాతవే.
ఆడుకోండి సార్, నేను నీళ్ళు తీసుకొని కూడా వెళ్తే వద్దు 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 అనుకున్నాను.
ఇవన్నీ మార్క్స్ వీలే. నేను ఎగ్జామ్ పెట్టినారన్నా మీరు ఏమన్నా?
ఇప్పుడు వెళ్ళలేదు సార్, మామూలుగా ఎఫ్ఏ 1.
ఎగ్జామ్ పేపర్స్ అన్నీ ఇవి.
Exam papers, lesson plan sir.
Lesson.
సరే.
ఇవన్నీ ఉన్నాయి.
అంత
ఇక్కడ ఇవి.
ఊరికే మీరు నేను ఇస్తే వేస్తాను.
కృష్ణకిషోర్ని. నేను ఇక్కడ జెడ్పిహెచ్ఎస్ ఓడిసిలో ఇంగ్లీష్ టీచర్ని. ఈరోజు మార్నింగ్ 9:15 to 12:15 వరకు క్లాస్ ఉండడంతో నేను ఇక్కడికి వచ్చాను. 8:45 ఆ ప్రాంతంలో వచ్చినప్పటికీ వాచ్మెన్ సార్ స్టాఫ్ రూమ్ బద్దలు కొట్టి దాంట్లో పేపర్లన్నీ అంటించేసినారు సార్ అని చెప్పాడు. చూస్తే మొత్తం తెలుగు పేపర్లు, తర్వాత ఇంగ్లీషు, తర్వాత మ్యాథ్స్, మొత్తం పేపర్లన్నీ కూడా అక్కడ బీరువాలో ఉన్నటువంటి పిల్లల రికార్డ్స్తో సహా మొత్తం అన్నీ కాల్చేశారు. ఇంకా ఏమేమి పోయినా, ఇంకా పొగ ఎక్కువగా ఉంది కాబట్టి ఇంకా ఏమేమి కాలిపోయినాయో తెలియదు. ఆల్రెడీ కమిటీ చైర్మన్ కూడా పోలీసులకు ఇన్ఫామ్ చేశారట, హెచ్ఎం కూడా ఇన్ఫామ్ చేశారు.